Hi hello welcome back our channel అండి. ఈ రోజు ఏంటంటే స్పెషల్ వీడియో. మార్కెట్లో ఫ్యాన్సీలు ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతాయి? మీకు ఎక్కడైనా సరే ఫ్యాన్సీ శారీస్ కొనాలంటే పదిహేను వందలు ఉంటాయి. దాన్ని ఎంతైనా మనం బేరమాడి బేరమాడి ఎనిమిది వందలకో తొమ్మిది వందలకో కొనుక్కొస్తాం. మీకు అవసరం లేకుండా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కంటే చాలా తక్కువ ధరకి మీకు మంచి శారీస్ అయితే చూపించేస్తుంది. అన్ని ఫ్యాన్సీస్ అనండి, ఫుల్ వాషబుల్, లైట్ వెయిట్ ఉంటాయి, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. మీరు ఎలా కావాలంటే అలా వాష్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా మల్టిపుల్ డిజైన్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. శారీస్ అయితే చూపించేస్తున్నాను, ఒక్కొక్కటి నాలుగైదు శారీస్ చూసేసేయండి. చక్కటి శారీస్ అనమాట, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. శారీస్ కూడా మంచి డిజైనర్ శారీస్. వీటికన్నిటికి కూడా అనమాట బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, డిజైనర్ టైప్ అయితే వస్తాయండి. బ్రాండెడ్ క్వాలిటీ శారీస్ అనమాట. మీరు ఎక్కడ వెతికినా కూడా రానటువంటి ప్రైస్. ఈ శారీ అయితే స్పెషల్ శారీ అని చెప్పాలి. బ్లౌజ్ కూడా డిజైనర్ లా వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. కలంకారీ డిజైన్ లో శారీ అనమాట. ఇవన్నీ ఏంటంటే మీకు ఇస్తున్న ప్రైస్. మీకు ఇందులో ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. మీరు చక్కగా వాట్సాప్ లో కావాలన్నా ఫొటోస్ పెడతాము, చక్కగా అన్ని సపోర్ట్ అనేది ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ అయితే చేసండి. మనం ఇస్తున్న reasonable price only three double nine rupees మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా మీరు ఆన్లైన్ తీసుకోవచ్చు. మంచి ట్రస్టీగా తీసుకోండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ రూపీస్కి మార్కెట్లో పదిహేను వందల రూపాయలు అమ్ముతున్నటువంటి ఫ్యాన్సీ శారీ మనం ఇస్తుంది only three double nine rupees మాత్రమే. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరు మిస్ చేసుకోమాకండి. చక్కటి ఆ వీడియో కదా, బాగా నచ్చింది కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.